మీ పిల్లలకి టై కట్టడం ఆపేయండి. మీ పిల్లలకు టై కట్టొద్దు, అది స్కూల్లో మ్యాండేటరీ అయినా సరే. ఎందుకంటే రీసెంట్గా ఒక స్టడీ జరిగింది. జపాన్ సైంటిస్ట్ అందులో ఫిఫ్టీన్ మెంబర్స్ని ఫిఫ్టీన్ మెంబర్స్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసి
ఒక థర్టీ మెంబర్స్ పిల్లల్ని తీసుకు ఫిఫ్టీన్ మెంబర్స్కి టై కట్టి ఎంఆర్ఐకి పంపించారు. ఇంకో ఫిఫ్టీన్ మెంబర్స్కి టై కట్టకుండా ఎంఆర్ఐకి పంపారు. అండ్ ఈ టై కట్టుకున్న వాళ్ళకి రిజల్ట్స్లో షాకింగ్గా ఏం తెలిసిందంటే ఆ బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ సప్లై ఆగిపోయిందంట. అంటే సైంటిస్టుల ప్రకారం ఆ సప్లై ఆగిపోవడం అనేది సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు జరిగిందంట. అంటే ఇప్పుడు మీ బ్రెయిన్కి ఒక హండ్రెడ్ యూనిట్స్ బ్లడ్ సప్లై జరుగుతుంది అనుకోండి, ఇప్పుడైతే for example ninety two point five units మాత్రమే జరుగుతుంది.
ఇంకో విషయం ఏంటంటే దీనివల్ల చిన్న పిల్లలకి లాంగ్ టర్మ్లో చాలా హెల్త్ ఎఫెక్ట్స్ వస్తాయి.
లైక్ సైట్ రావడం, గ్రోత్ పెరగకపోవడం ఇలాంటివి. అండ్ బీపీ ఉన్న వాళ్ళకైతే టై కట్టుకోవడం ఆఫీస్లో
ఆఫీస్లో అది ఏంటంటే అదొక యమపాశంలో మారుద్దంట. అండ్ పిల్లల్లో కూడా లాంగ్ టర్మ్లో హెల్త్ రిస్క్స్ వచ్చే అవకాశం ఎక్కువ. అండ్ బ్రెయిన్ ఫంక్షన్ సరిగ్గా జరగదు, పిల్లలు సరిగ్గా చదువుకోలేరు. సో వీలైతే టై కట్టకండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.